విదేశాలకు వెళ్లే స్టూడెంట్స్ కొరకు ఫ్లైట్ టికెట్ స్పెషల్ డిస్కౌంట్తో అందిస్తుంది భాస్కర్ ట్రావెల్స్. అది కూడా ఆన్లైన్ కంటే తక్కువ ధరలోనే. ఏపీటీఏ రిజిస్ట్రేషన్ కలిగిన travel agency Bhaskar travels, Pratibha school road, Jangareddygudem. Contact number 9848552173 మరియు 9014552173.
ఈ పండుగలంటే ఇంతే. ఫ్రెండ్స్ కి ఫ్యామిలీస్ కి తప్పకుండా శుభాకాంక్షలు చెప్పాల్సిందే. మాట్లాడడానికి, వీడియో కాల్ చేయడానికి, ఫొటోస్ తీసుకోవడానికి ఇవన్నీ ఫీచర్స్ ఉన్న ఫోన్ మీ బడ్జెట్ లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన place
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే పండుగల్లో శ్రీకృష్ణ జన్మాష్టమి ఒకటి. అలాంటి కృష్ణాష్టమిని తెలుగు రాష్ట్రాల్లోని పలు పాఠశాలల్లో ఘనంగా జరుపుకున్నారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలోని ప్రతిభ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో పండుగల సంస్కృతిని ప్రతిబింబిస్తూ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విద్యా సంస్థల ప్రిన్సిపల్ కాసర సరోజారెడ్డి హాజరయ్యారు. చిన్న పిల్లలందరూ బాలకృష్ణుడు, గోపికల వేషధారణతో తమ ముద్దు ముద్దు మాటలతో చూపరుల్ని ఆకర్షించారు. సాంస్కృతిక కార్యక్రమాలతో ఆటపాటలతో అలరించారు. రాధాకృష్ణులుగా చిన్నారులు ఉట్టికొట్టే కార్యక్రమాన్ని చేపట్టారు. పండుగ సాంప్రదాయంలో భాగంగా ఆటపాటలతో ఉత్సాహభరితంగా సందడి చేశారు. శ్రీకృష్ణుడు వేషధారణలో భాగంగా చిన్నారులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ సరోజ మాట్లాడారు. విద్యార్థులకు మన సంస్కృతి, సాంప్రదాయాలు, పండుగ విశిష్టత గురించి తెలియజెప్పాల్సిన అవసరం ఉందన్నారు. శ్రీ కృష్ణాష్టమి పండుగ విశిష్టత గురించి విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
గిరిగిల్లా గుమ్మడి నెమలాటల సుందరి, ఓ వెన్నెల జాబిలి వైనాల మావిడి, కృష్ణయ్యా నీ నవ్వుల అలజడి, కృష్ణయ్యా నా గుండెల సవ్వడి.
కృష్ణయ్యా నీ నవ్వుల అలజడి, కృష్ణయ్యా నా గుండెల సవ్వడి.
గోవర్ధన గిరులవి గోవులది సందడి, ఆటలతో మురారి ఆనందపు సవ్వడి, కృష్ణయ్యా కొంటె పనుల ముద్దులు, కృష్ణయ్యా నీ అల్లరి ఇంపులు.
కృష్ణయ్యా కొంటె పనుల ముద్దులు, కృష్ణయ్యా నీ అల్లరి ఇంపులు.
రేపల్లెలో రేవుకి మాటు వేస చాటుకి, గోపికల కొలనుకి గోగు పూల తోటకి, కృష్ణయ్యా కోకలే విజాడకి, కృష్ణయ్యా దొంగిలించే మాటికి.
కృష్ణయ్యా కోకలే విజాడకి, కృష్ణయ్యా దొంగిలించే మాటికి.
అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. మేము ప్రతి పండుగను కూడా మేము సెలబ్రేట్ చేసుకుంటాము. ఇక్కడ ఈ చిన్న ఈ కృష్ణాష్టమి పండుగ అనగానే చిన్ని చిన్ని కృష్ణులు, ఈ గోపికలు, ఇదంతా ఒక బృందావనంలాగా కనిపించినప్పుడు చాలా సందడిగా భలే అనిపిస్తుంది మాకైతే. ఎందుకో కానీ చాలా బాగుంటుంది. పిల్లలందరూ కూడా ఈ చక్కగా ఉట్టి కొట్టుకునే దానిలో కూడా చాలా హుషారుగా పార్టిసిపేట్ చేశారు. ఈ విధంగా చక్కగా ఇంతమందిని కృష్ణులుగా తయారు చేసి, అదేవిధంగా గోపికమ్మలు వాళ్ళని తయారు చేసి పంపించిన తల్లిదండ్రులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజెప్తున్నాము. ఇందులో తల్లిదండ్రులు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అదేవిధంగా ఏంటంటే చక్కగా మనం అనుకుంటాం, మనం బృందావనం అనగానే అక్కడ గోపికమ్మలందరూ కూడా, అలా కృష్ణులందరూ కూడా చాలా హ్యాపీగా అంత చాలా చక్కటి వాతావరణం మనకు అనిపిస్తుంది. ఇక్కడ కూడా అదే విధంగా ఈ చిన్ని చిన్ని పిల్లలు తిరుగుతూ ఉన్నప్పుడు మనసు అంతా కూడా చెప్పలేనంత ఉల్లాసాన్ని సంతరించుకుంటుంది. అది పేరెంట్స్ కావచ్చు, ఎవరినైనా కూడా చూడండి, చిన్ని పిల్లలే చాలా ముద్దుగా ఉంటారు. దానికి తగ్గట్టుగా వాళ్ళ కృష్ణుడు వేషం వేసినప్పుడు ఆ ఆనందం చెప్పలేనంత ఇదిగా అనిపిస్తుంది. అదేవిధంగా ఆ పిల్లలందరితో కూడా ఇక్కడ కృష్ణ పాదాలను అనేది వేయించడం కూడా జరిగింది. అలా అదేవిధంగా ఆ వెన్న దొంగలు అందరూ కూడా ఇక్కడ ఉన్నప్పుడు ఆ గోపికలంతా కూడా ఏంటంటే కృష్ణుని కవ్విస్తూ వారు చేసిన నృత్యాలు, పాటలు అన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా అందరికీ చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరికీ కూడా ఏంటంటే కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి.
मधुबन में जो कन्हैया किसी गोपी से मिले, कभी मुस्काए कभी छेड़े कभी बात करे, राधा कैसे न जले, राधा कैसे न जले, आग तन मन में लगे, राधा कैसे न जले, राधा कैसे न जले। అలరే అలా ఆయనందలాలా, అందరూ చూడండయ్యా చూపిస్తాడు ఏదో లీలా. అలరే అలా ఆయనందలాలా, ఆడలా హీలేస్తాడు కోలాటాల కోలా కోలా.
ఓ రంగా దొంగ దాకో కొయ్యాలా, వచ్చి నువ్వు మాతో సిందయ్యాలా. మందిరం కట్టిందయ్యా భూమి నీకి వేళ, మంచి చెయ్యాలో చాలా చాలా. ఎవడో ఏలా ఇది నీ నేల, నువ్వు చేసే ప్రతి మంచి ఎదురయ్యగరేయదా. ఆటోలు బజే బాజే, ఆటోలు బజే బజే బాజే, ఆటోలు బజే బాజే, ఆటోలు బజే. ఓ దూరంగా రంగా దొంగ నాకు కొయ్యాలా, వచ్చి నువ్వు మాతో సిద్ధయ్యాలా.
మురిపాల ముకుందా సరదాల సనందా, మురిపాల ముకుందా సరదాల సనందా, మురిపాల ముకుందా సరదాల సనందా. పొద పొదలోన దాగుడు మూతలా పరా, ఎద ఎదలోన నటించింది చాలురా, అలసట నిన్ను కోరి నిలుచుందిరా, కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా. చిటికెన వేలిని కొండను మూసిన కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా. చిలికిన చెల్లెల కుండను దోచిన కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా, కన్నా నిదురించరా, నా కన్నా నిదురించరా. గోపికమ్మ నిను విడని మా మంచు తెరా. విరిసిన పూమాలగా వెన్నుని ఎదవాలగా తలపును లేపాలిగా బాలా, పరదాలే తీయక పరుపే దిగనీయక పవళింపాయింతగా మేలా, కడవల్లో కవ్వాలు సడితీస్తున్న వినక, గడపల్లో కిరణాలు లీలెమ్మన్న కదలక, కలికి ఈ కొనుకేలా తెల్లవార వచ్చినమ్మ గోపికమ్మ చాలునులే మాని నిదరా.
राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा। राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा। श्याम देखा घन श्याम देखा। श्याम देखा घन श्याम देखा। राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा। राधा ढूंढ रही किसी ने मेरा श्याम देखा। राधा तेरा श्याम हमने मथुरा में देखा। राधा तेरा श्याम हमने मथुरा में देखा। राधा तेरा श्याम।